చేనేత కార్మికుల అభివృద్ధికి కావాల్సినటువంటి పథకాలన్నీ కూడా ప్రభుత్వంతో కొట్లాడి తీసుకొస్తా అని చెప్పి మేము మాటిస్తూ, చేనేత కార్మికులు ఎక్కడ కూడా అధైర్యపడద్దు, మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ అన్నగా మీ అందరికీ నేను అండ ఉంటా అని చెప్పి మాటిస్తూ, ఆలేరు పట్టణమే కాదు ఆలేరు నియోజకవర్గానికి సంబంధించి చేనేత కార్మికుల సమస్యల పట్ల ఎక్కడికక్కడ మీ కుల భవనాలు కానీ, మీకు కావాల్సినటువంటి యంత్ర పరికరాలు కానీ, ఇంకేమైనా మీ ట్రెక్కి సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్నింటి కూడా నేను సమకూరుస్తా అని చెప్పి మాటిస్తూ, రాబోయే రోజుల్లో చేనేత కార్మికులు కాంగ్రెస్ పార్టీకి కొండంత అండ అని చెప్పి మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మీరు అండ ఉంది కాబట్టి నాకు ఆలేరులో ఇంత పెద్ద మెజార్టీ రాగలిగింది. రేపు రాబోయే అవకాశాలు ఉంటే చేనేత కార్మికులకు వార్డ్ మెంబర్, ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ దాకా కూడా అవకాశాలు కూడా రాజకీయంగా కల్పిస్తా అని చెప్పి మేము మాటిస్తూ, ఏ రకంగా కొత్త పాత నా దగ్గర అయితే ఉండదు. నిన్ననే మన గౌరవ ఇన్ఛార్జి గారు మీనాక్షి నటరాజన్ కూడా చెప్పారు, కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటిది, ఎంతమంది వస్తున్నా చేర్చుకోవాలి అని చెప్పి నిన్న పిలిపించింది. ఆమె పిలుపుకు అనుగుణంగా మొదటగా నిజంగా నేను తెలంగాణలో అనుకుంటున్న ఏ నియోజకవర్గంలో కూడా నిన్న ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. ఇవాళ మనం చేరికలు చేస్తున్నామంటే మనం పార్టీ పట్ల, పార్టీకి విధేయతగా, పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీని బలోపేతం చేయడం కోసం అందరినీ చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో కొత్త పాత ఏం లేదు, అందరం కలిసికట్టుగా ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసినాం. భవిష్యత్తులో కూడా స్థానిక సంస్థల్లో, ఇక్కడ పట్టణంలో సంబంధించిన మున్సిపల్ ఎలక్షన్లో మీ అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దాం. తప్పకుండా ఇలా కాళోజీ జయంతి సందర్భంగా మీకు మాట ఇస్తున్న చేనేత కార్మికులకు ఈ ప్రభుత్వం నేను మీ బిడ్డగా అండ ఉంటాను తెలియజేస్తూ, మన పార్టీ మీద నమ్మకంతో ఈ పార్టీతోటి మా చేనేత కార్మికులకు ఆలోచన వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా లబ్ధి జరుగుతుందని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ ఆశయాలను నెరవేర్చడం కోసం, కాంగ్రెస్ పార్టీని బలపరచడం కోసం మన చింతకింది మురళన్న ఆయన సహోదరులు వచ్చినందుకు చాలా సంతోషం. ఇండైరెక్ట్ డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి మా చేనేత కార్మికులకు అండ ఉండాలి, మా చేనేత కార్మికులకు బలోపేతం చేయాలని చెప్పి నా మిత్రులు చాలా మంది నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా మీ బిడ్డగా చేనేత కార్మికులకు అండ ఉంటా అని చెప్పి మళ్ళొకసారి మాటిస్తూ, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అందరినీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, వేదిక ఉన్నటువంటి మా అక్క చెల్లెలకు, మా తల్లులకు పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.